నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నంద్యాల వరదరాజు గారి నాయకత్వం, నంద్యాల వరదరాజు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై నరేంద్ర మోడీ.
కొండారెడ్డి గారి నాయకత్వం, తెలుగుదేశం, జై తెలుగుదేశం. నంద్యాల కొండారెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సర కాలమైన సందర్భంగా ఇక్కడ రాష్ట్రంలో అందరూ విజయోత్సవ ర్యాలీలు జరుపుకుంటున్నాం. ఈ విజయోత్సవ ర్యాలీలో భాగంగా నిన్నటి దినం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక రాబోయే సంవత్సర కాలంలో ఇప్పుడు ఇప్పటికే అయిన సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఇంకా నాలుగు సంవత్సరాల్లో చేయబోయే ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు మనం చేపట్టాలని ఉన్నామనే ఒక విజన్ మేరకు ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఒక అతను అసిస్టెంట్ కలెక్టర్గా ఒక ఒక అధికారిని నియమించడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న దినము నాలుగు సంవత్సరాల్లో ఏం చేయబోతున్నాం, ఈ సంవత్సరం కిందట ఏం చేసినాం అనేది ప్రకటించడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఈ నాలుగు సంవత్సరాలు కార్యాచరణ రూపొందించుకొని మరి చంద్రబాబు నాయకత్వంలో ఈ రాజు ఈ మన ప్రొద్దుటూరుకి సంబంధించిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసే ప్రయత్నం చేద్దాం. మరి అదే కూటమి ప్రభుత్వంలో భాగమైన పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారి, లోకేష్ గారికి అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరము కష్టపడే వీరిద్దరికీ మనం రాబోయే రోజుల్లో అండదండలు సంపూర్ణంగా అందియాలా, కూటమి ప్రభుత్వాన్ని పూర్తిగా బలపరచాలని కోరుకుంటున్నాం.